సూపర్ స్టార్ మహేష్ బాబు హాలీవుడ్ హీరోల రేంజ్ లో కటౌట్, హ్యాండ్లూమ్స్ లుక్స్ తో ఉచ్చి పడేస్తారు. నేటితో యాభై వసంతంలోకి అడుగు పెడుతున్న బాబు ఏజ్ అనేది జస్ట్ నంబర్ మాత్రమే అనడానికి నిదర్శనంగా నిలుస్తారు. బాలనటుడిగానే ఎంట్రీ ఇచ్చి అందంలోనే కాకుండా నటనలోనూ తండ్రికి తగ్గ తనయుడు అని నిరూపించుకున్నారు. అంతేకాకుండా ఎంతో మంది చిన్నారులకు హార్ట్ ఆపరేషన్స్ చేయించి రియల్ హీరోగా కూడా నిలుస్తున్నారు. సూపర్ స్టార్ కృష్ణ, ఇందిరాదేవి దంపతులకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు తొమ్మిదవ తేదీన జన్మించారు మహేష్. ఆయన అన్న రమేష్ బాబు కూడా హీరోగా సత్తా చాటారు. అలానే పద్మావతి, మంజుల, ప్రియదర్శిని అనే ముగ్గురు సోదరులు ఉన్నారు. రమేష్ బాబు హీరోగా నటించిన నీడ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అనే చిత్రంతో తొలిసారిగా వెండితెరపై కనిపించారు మహేష్. అప్పుడు ఆయన వయసు కేవలం నాలుగేళ్లు మాత్రమే. అలానే కృష్ణ హీరోగా నటించిన పలు సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. ఆ తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకొని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకుమారుడు మూవీతో హీరోగా మారారు. నాటి నుంచి విభిన్న కథాంశాలు, వైవిధ్యమైన పాత్రలు పోషిస్తూ అంచెలంచెలుగా ఎదిగారు. తన ఇరవై ఐదు ఏళ్ల సినీ కెరీర్ లో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది చిత్రాలతో నటించారు. నిర్మాతగాను పలు సినిమాలను రూపొందించారు. ఈ క్రమంలో ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. ఉత్తమ నటుడిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎనిమిది నంది పురస్కారాలను అందుకున్నారు. ఐదు ఫిలింఫేర్ అవార్డులతో సహా అనేక మరెన్నో పురస్కారాలను దక్కించుకున్నారు. అటు సినిమాలతో పాటే పలు యాడ్స్ లో కూడా నటిస్తూ ఫుల్ బిజీగా ఉంటారు మహేష్ బాబు. అంతేకాకుండా సోషల్ మీడియాలో సైతం యాక్టివ్ గా ఉంటూ తన పర్సనల్, ప్రొఫెషనల్ విషయాలను పంచుకుంటుంటారు. కాగా ఫేస్బుక్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ ఒక్కో దానిలో కోటి మందికి పైగా ఫాలోవర్స్ ను కలిగిన ఏకైక సౌత్ ఇండియన్ హీరోగా కూడా నిలిచారు. ప్రస్తుతం దర్శక ధీరుడు రాజమౌళితో ఒక మూవీ చేస్తున్నారు. ఈ మూవీలో Mollywood star hero Prithviraj Sukumaran, Bollywood beauty Priyanka Chopra కూడా నటిస్తున్నారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్ తో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది చిత్రం. ఈ మేరకు ఈ ఏడాది నవంబర్ లో అప్డేట్స్ విడుదల చేయనున్నట్టు ప్రకటించారు. ఒక ఫోటోని కూడా పంచుకున్నారు. అలానే మేము సృష్టిస్తున్న ప్రపంచాన్ని మీకు చూపించేందుకు ప్రత్యేకంగా ఒక వీడియో సిద్ధం చేస్తున్నాం. ఇది ముందెన్నడూ చూడని విధంగా ఉంటుంది. మీ ఓపికకు ధన్యవాదాలని జక్కన్న రాసుకొచ్చారు.